పరవాడ గ్రామంలో రెడ్డివారి ఎల్వేల్పు పేరంటాలు శ్రీ గుండాలమ్మ తల్లి తీర్థ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఆలయంలో తెల్లవారుజాము నుండే ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారిని పరవాడ మండల ఎంపీపీ పైల వెంకట పద్మలక్ష్మి శ్రీనివాసరావు దంపతులు, మాజీ జడ్పీటీసీ పైల జగన్నాథరావు, పరవాడ సర్పంచ్ సిరిపరుపు అప్పలనాయుడు, పరవాడ మాజీ సర్పంచ్ చుక్కా రామునాయుడు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరిని పరవాడ పెద్ద చెరువు రైతు సంఘం అధ్యక్షులు రెడ్డి శ్రీనివాసరావు, ప్రముఖ వ్యాపారవేత్త ఎకోనో హోటల్ అధినేత రెడ్డి నాయుడు మరియు ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికి ఆహ్వానం పలికారు. అనంతరం అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి ఈ సందర్భంగా అమ్మవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన అన్న సంరాధన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అన్నప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా నిర్వహించే ఈ గుండాలమ్మ తల్లి తీర్థ మహోత్సవ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. అమ్మవారి చల్లని చూపు ఈ ప్రాంత ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, రెడ్డివారి కుటుంబ సభ్యులు సుభిక్షంగా ఆనందంగా ఉండేలా చూడాలని అమ్మవారిని కోరుకున్నానని తెలిపారు. తీర్థ మహోత్సవం సందర్భంగా సాయంత్రం ఆలయం వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా చిడతలు, తప్పెడుగుళ్ళు, తాడిపెద్దు, గరిడి వంటి కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. అదేవిధంగా కనులు మిరుముట్లు గొలిపే బాణాసంచా కాల్పులతో అంగరంగ వైభవంగా తీర్థ మహోత్సవం జరిపించారు. ఈ యొక్క కార్యక్రమంలో తెదేపా నాయకులు పైల రామచంద్రరావు, డిఎంఎల్ నాయుడు, మాజీ ఆర్ఈసీఎస్ చైర్మన్ చల్లా కనకారావు, బొద్దపు చిన్నారావు, పైల పోతునాయుడు, వర్రి హరి, బొద్దపు అయ్యబాబు, పైల రాధాకృష్ణ, చుక్కా గోపి, రెడ్డి ఎర్నినాయుడు, పాలు రెడ్డి వెంకినాయుడు, రెడ్డి వెంకట్రావు, రెడ్డి గోపి, రెడ్డి ఎర్నినాయుడు, రెడ్డి చిన్న, రెడ్డి నాగేష్, రెడ్డి రామారావు, రెడ్డి రాధాకృష్ణ, రెడ్డి రమేష్, రెడ్డి కొండబాబు, రెడ్డి ప్రసాద్, హరి, నరేష్, హరీష్, రెడ్డి నాయుడు, తాళ్లదిబ్బ రెడ్డి శ్రీను, అచ్యుతాపురం రెడ్డి అప్పలనాయుడు మరియు రెడ్డివారి కుటుంబ సభ్యులు, భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబం బాగా ఉండాలా? ఎమ్మెల్యే గారు బాగా ఉండాలా? సంతోషంగా సార్ గారు ఉండాలా? వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ అమ్మాయిలు బాగా ఉండాలా? కుటుంబం బాగా ఉండాలా? ఎమ్మెల్యే గారు బాగా ఉండాలా? సంతోషంగా సార్ గారు ఉండాలా? వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ అమ్మాయిలు బాగా ఉండాలా? కుటుంబం బాగా ఉండాలా? ఎమ్మెల్యే గారు బాగా ఉండాలా? సంతోషంగా సార్ గారు ఉండాలా? వాళ్ళ అబ్బాయిలు వాళ్ళ అమ్మాయిలు బాగా ఉండాలా? వాళ్ళు వచ్చి సార్ గారు సార్ గారు.
చూడబడ్డా ఉండవు. మీ డబ్బులు కూడా చెప్తానండి. మీ మనవడి పేరు మీద, మీ అబ్బాయి పేరు మీద, మంచి అల్లుడు వచ్చిందా? ఏం చెప్తారు? మీ మీలాంటి వాళ్ళు అవ్వాలని ఏమొస్తుంది? ఉన్న కాడ అడుక్కోవాలి కానీ ఇంటికాడికి ఏమొస్తుంది?
వాడు పాలనమకి చాడ పద్మనాభుండు గోడ పువ్వుల దండ గోడ యావులు లేపి వంతనేలాడనే కాలవల దాటి.